jai srimannarayana. ఎవరి అలవాట్లు ఎవరి అభిప్రాయాలు వారివి. కానీ అప్పుడప్పుడు ఏమిటి జీవితం ఇలా అయిపోయింది అనుకుంటాం. దానికి బాధ్యులెవరు? మనమే చేసుకున్నాం. మనం చేసుకున్నదే మనం అనుభవిస్తాము. నీ ఇంట్లో నువ్వు భార్య పిల్లలతో కలిసి ఉండు, గంజినీళ్ళైనా తాగు, ఉల్లిపాయ అయినా నంచుకో, పర్వాలేదు. అప్పు చేయకు. మనిషి మనిషికి ఇంతకు మించినటువంటి జీవితం లేదు. ధర్మరాజును యక్షుడు ఇలా అడుగుతాడు, మనిషికి జీవితాంతం తోడుండేవాడు ఎవడు అని. ఎవరైనా ఈ ప్రశ్నకు భార్యనో పిల్లలనో చెబుతారు. కానీ ధర్మరాజు మాత్రం మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవరూ లేరు, అలా ఉంటారనుకోవడము భ్రమ. అన్ని రకాల అనుబంధాల్లోనూ ఎవరి అవసరాలు వారికి ఉంటాయి. అందుచేత మనిషికి జీవితాంతము తోడుండేది తన గుండె ధైర్యం మాత్రమే. భక్తి జ్ఞాన వైరాగ్యాలలో కూడినటువంటి గుండె ధైర్యం మాత్రమే తోడుంటుందని ధర్మరాజు గారు యక్షుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పారు. jai srimannarayana.